Hello, welcome to Mithin's Creations. ఇవాళ రెసిపీ వచ్చి ఓట్స్ పాస్తా ఉప్మా. ఈ ఉప్మా కోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నాను. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక 2 ఎండుమిర్చి వేసుకున్నాను. తరువాత కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర వేసుకున్నాను. ఆవాలు చిటపట్లాడాక దీంట్లోకి నేను పల్లీలు యాడ్ చేస్తున్నాను. పల్లీలు కొంచెం బాగా వేగాలండి, అప్పుడే బాగా టేస్ట్ ఉంటుంది. అందుకని పల్లీలు లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నాను. ఈ ఓట్స్ పాస్తా ఉప్మా కోసం నేను పాస్తాని ఒక అరగంట ముందుగానే నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఇలా ముందుగానే నానబెట్టుకొని ఉంచుకోవడం వల్ల పాస్తా అనేది త్వరగా కుక్ అవుతుంది. మనం అప్పటికప్పుడు వేస్తే త్వరగా కుక్ అవ్వదండి. ఇప్పుడు ఇందులోకి నేను కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు చిటపట్లాడాక దీంట్లోకి నేను కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేస్తున్నాను. దీంట్లోకి మీరు బీన్స్, క్యారెట్ కూడా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకుంటున్నాను. ఈ ముక్కలు త్వరగా మగ్గటం కోసం కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇంట్లోకి మనం కారం ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేస్తున్నాం కాబట్టి స్పైసీనెస్ సరిపోతుంది. ఎప్పుడు మార్నింగ్ రొటీన్ టిఫిన్స్ కాకుండా ఒకసారి ఈ ఓట్స్ ఉప్మాని ట్రై చేయండి. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఈ రెసిపీ చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. మీ షుగర్ లెవెల్ని కంట్రోల్ చేస్తుంది. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళ కోసం ఈ ఓట్స్ పాస్తా ఉప్మా తినటం వల్ల ఓట్స్లో ఉండే బెటా గ్లూకాన్ చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి గుండెకు మంచి ఆరోగ్యాన్ని ఉంచుతుందండి. చిన్నపిల్లలకు కూడా చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్ అండి. వాళ్ళు ఈవినింగ్ టైమ్స్ నూడిల్స్, మ్యాగీ చేయమంటారు కదా, అలాంటప్పుడు ఒకసారి ఈ పాస్తా ఉప్మాని ట్రై చేసి పెట్టండి. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ పాస్తా ఓట్స్ ఉప్మాలో కొంచెం సాస్ వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టమాటాలు మగ్గటం కోసం 5 నిమిషాలు మూత పెట్టాను కదండి, తీస్తే టమాటాలు బాగా మగ్గాయి. ఇప్పుడు దీంట్లోకి నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ అనేది మీరు ఎంత తినేదాని క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. ఎసరు అనేది బాగా మరిగిన తర్వాత దీంట్లోకి ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్న పాస్తాని వేస్తున్నాను. పాస్తా వేసి ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవటం వల్ల పాస్తా అనేది బాగా కుక్ అవుతుందండి. పాస్తా మీరు ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువ క్వాంటిటీ వేసుకోవచ్చు, లేదనుకుంటే ఓన్లీ ఓట్స్తో కూడా చేసుకోవచ్చండి. పాస్తా వేసుకుంటే 2 ఓట్స్ పాస్తా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 5 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. పాస్తా కూడా బాగా ఉడికింది కదండి. ఇప్పుడు దీంట్లోకి నేను ఓట్స్ వేస్తున్నాను. దీనికోసం నేను 2 కప్స్ ఓట్స్కి 1 కప్పు పాస్తా తీసుకున్నానండి. ఓట్స్ వేసే ముందే ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. పాల ఓట్స్ అయినా వేసుకోవచ్చు. పాల ఓట్స్కి అయితే మనం కొన్ని కూరగాయ ముక్కలు ఎక్కువ వేసుకోవటం వల్ల టేస్ట్ ఉంటుంది. మసాలా ఓట్స్ అయితే దాంట్లోనే మసాలా ఐటమ్స్ ఎక్కువగా వస్తాయి కాబట్టి మనం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఓట్స్ వేసేటప్పుడు కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఉండలు కడుతుంది.
ఇలా వేసుకునేటప్పుడల్లా కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ ఓట్స్ వేసుకున్నాక ఒక 5 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. 5 నిమిషాలు కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేయటమేనండి, అంతే. 5 మినిట్స్లో ఎంతో హెల్తీ ఫుడ్ అయిన ఓట్స్ పాస్తా ఉప్మా రెడీ అయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇలాంటి మరెన్నో హెల్తీ ఫుడ్ ఐటమ్స్ త్వరగా ఈజీగా అయిపోయేవి మీతో షేర్ చేసుకుంటాను. మీరెవరైనా కొత్తగా నా ఛానల్ని చూసినట్టయితే please like and subscribe to my channel. మీ యొక్క సబ్స్క్రైబ్ లైకే నేను చేసే మరెన్నో వీడియోస్కి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please visit my channel Mithin's Creations. Thank you for watching. Like and subscribe more videos.